ఇక డిసెంబర్లో రావాల్సిన సినిమా రాబిన్ హుడ్ కొన్ని కారణాల వల్ల వాయిదా పడింది. ఎట్టకేలకు ఈ నెల 28న విడుదలకు రెడీ అయింది. నిజానికి ఈ సినిమాపై ఎవరికీ పెద్దగా నమ్మకాలు లేవు. పైగా వాయిదాల పర్వం ఎదుర్కొంది. ఇక దీనికి తోడు నితిన్ వరుసగా ఫ్లాపుల్లో ఉన్నాడు. ఇక శ్రీలీల టైం కూడా అంతంత మాత్రమే. ఇక ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రాబిన్ హుడ్ సినిమాని లైట్ తీసుకున్నారంతా. కానీ క్రేజీ ప్రమోషన్ల వల్ల రాబిన్ హుడ్ మళ్లీ లైమ్ లైట్లోకి వచ్చేసింది. ఇక రీసెంట్గా రాబిన్ హుడ్ మూవీ నుంచి విడుదలైన సాంగ్ అదిదా సర్ప్రైజ్ పాటలో స్టెప్పులు అభ్యంతరకరంగా ఉన్నా జనంలోకి మాత్రం దూసుకు వెళ్ళిపోయింది. ఇక ఈ పాటపై రీల్స్ లెక్కలేనన్ని వచ్చేశాయి. దాన్ని బట్టే ఈ పాట పాపులారిటీ అర్థం చేసుకోవచ్చు. ఇక దీనికి తోడు డేవిడ్ వార్నర్ ఎప్పుడైతే ఫ్రేమ్లోకి వచ్చాడో అప్పుడు ఇంకాస్త క్రేజ్ రాబిన్ హుడ్కి పెరిగిపోయింది. ఇక దీనికి తోడు ప్రీ రిలీజ్ ఫంక్షన్కి డేవిడ్ వార్నర్ని తీసుకురావడం మరో పెద్ద ప్లస్ పాయింట్ అయిపోయింది. ఇక దాంతో ప్రచారం కావాల్సినంత దొరికింది. ఇక టీజర్ ట్రైలర్ కట్లో దర్శకుడు తన తెలివితేటల్ని చూపించాలనుకోలేదు, జస్ట్ నవ్వించాడంతే. ఇక ఈ రోజుల్లో ఈ మాత్రం కామెడీ ఉంటే సరిపోతుంది. థియేటర్లకు జనాలు సరదాగా కాలక్షేపం చేయడానికే వెళ్తారు. ఆ లక్షణం ఈ సినిమాలో ఉందన్న సంగతి అర్థమైంది. ఇక నితిన్ ఈ సినిమా ప్రమోషన్లలో చాలా చురుగ్గా పాల్గొంటున్నాడు. రీల్స్ కూడా చేస్తున్నాడు. పాడ్కాస్ట్లో కూర్చొని ఫన్ సృష్టించాడు. మొత్తానికి ఈసారి సినిమా టీం మొత్తం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఈ సినిమాని ముస్తాబు చేసింది. ఇక వరుసగా ఫ్లాపులతో ఉన్న నితిన్కు ఈసారైనా హిట్ దొరికితే మాత్రం పడిన కష్టానికి మాత్రం ప్రతిఫలం దొరికినట్టే. సో చూడాలి మరి రాబిన్ హుడ్ మూవీతో నితిన్ ఎలాంటి సక్సెస్ సాధిస్తాడు అని.